హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, యూజర్లకు కొత్త తరహా ఫీచర్లు. వాట్సాప్ జనవరి నుండి పనిచేయదు, వెంటనే ఈ ఫోన్లని మార్చేయండి. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. యూజర్లకు కొత్త తరహా ఫీచర్లు అందించడంతో పాటు భద్రతాపరంగానూ వాట్సాప్ ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూ ఉంటుంది. యాప్లో బగ్స్ ఉంటే సరిచేయడంతో పాటు లేటెస్ట్ సాంకేతిక అందుకోలేని పాత ఫోన్లకు తన సపోర్ట్ను నిలిపివేస్తూ ఉంటుంది. కొత్త ఏడాదిలోనూ కొన్ని ఫోన్లకు వాట్సాప్ సేవలు నిలిచిపోనున్నాయి. ఇప్పటికీ యూజర్లు ఆ ఫోన్లు వాడుకుంటే వెంటనే కొత్త ఫోన్లకు అప్గ్రేడ్ అవ్వాల్సి ఉంటుంది. దాదాపు 9 నుండి 10 ఏళ్ల క్రితం తీసుకొచ్చిన ఆండ్రాయిడ్ కిట్ క్యాట్ ఓఎస్తో పనిచేస్తున్న ఫోన్లకు జనవరి 1 నుండి వాట్సాప్ తన సేవలను నిలిపివేయనుంది. ఈ మధ్య కాలంలో సైబర్ నేరగాళ్లు వాట్సాప్ వేదికగా మోసాలు పాల్పడుతున్న వేళ పాత ఫోన్లలో వాట్సాప్ వాడకం శ్రేయస్కరం కాదు. ఈ క్రమంలోనే ఆయా ఫోన్లకు వాట్సాప్ తన సపోర్ట్ నిలిపివేయనుంది. iOS 15.1 అంతకంటే పాత వెర్షన్ వాడుతున్న ఐఫోన్లకు తన సపోర్ట్ నిలిపివేస్తున్నట్లు వాట్సాప్ తెలిపింది. ఒకవేళ ఎవరైనా ఇప్పటికీ పాత ఐఫోన్ 5G, పాత iPhone 5s, iPhone 6, iPhone 6 plus ఫోన్లు వాడుతుంటే వారు కూడా కొత్త ఫోన్లకు అప్గ్రేడ్ అవ్వాల్సి ఉంటుంది. ఐఫోన్ యూజర్లకు మే 5 వరకు గడువు ఉంది. వాట్సాప్ సేవలు నిలిచిపోనున్న ఆండ్రాయిడ్ ఫోన్లు ఇవే: Samsung Galaxy S3, Moto G, HTC One X, HTC One X, HTC Desire 500, HTC Desire 601, Samsung Galaxy Note 2, Samsung Galaxy S4 mini, Motorola HD, Moto E 2014, LG Optimus G, LG Nex 4, LG 2 mini, LG L90, Sony Xperia Z, Sony Xperia SC, Sony Xperia T, Sony Xperia P తదితర ఫోన్లు ఉన్నాయి. దాదాపు 10 ఏళ్ల క్రితం వచ్చిన ఈ ఫోన్లను ఇప్పటికీ వాడుతుండడం వల్ల అరుదు. ఒకవేళ ఎవరైనా వాడుతుంటే మాత్రం వాట్సాప్ సేవల కోసం కొత్త ఏడాదిలో కొత్త ఫోన్కు రావాల్సిందే. జనవరి 1 తర్వాత అయితే కనుక ఇలాంటి ఫోన్లు వాడేవారు ఎవరైనా సరే వాట్సాప్ అయితే నిలిచిపోతున్నాయని చెప్పి అయితే పాత ఫోన్లు వాడేవారు అందరూ కూడా కొత్త ఫోన్లు తీసుకోమని అయితే చెప్తున్నారు. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.